అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ వచ్చేసేసి గ్రూప్ హౌస్లో ఉన్నటువంటి ఫ్లాట్ అండి, సెకండ్ ఫ్లోర్ అనమాట. ఇది మనకి Eluru అశోక్ నగర్లో మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందండి. 890 SFT flat అండి. ఇది పడమర ఫేసింగ్ అనమాట. మనకి Eluru అశోక్ నగర్లో ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. మరి ఇక్కడ గజం వచ్చేసి 50,000 దాకా మార్కెట్ ప్రైస్ అయితే నడుస్తూ ఉంది ప్రజెంటు. గవర్నమెంట్ రేటు కూడా చాలా ఎక్కువగా ఉందండి. సో దీనికి ఆల్మోస్ట్ మీరు మార్కెట్ రేట్ ప్రకారం చూసుకుంటే కనుక ఓన్లీ 17.5 వరకు కూడా, అంటే 17 లక్షల పైనే మనకి ప్రాపర్టీ వాల్యూ, ల్యాండ్ వాల్యూ ఉందండి. అంటే యూడిఎస్ కింద వచ్చేసేసి 33.5 గజాల వరకు యూడిఎస్ ఇస్తున్నారు ఈచ్ ఫ్లాట్కి. ఓకేనండి. ఇది సెకండ్ ఫ్లోర్ ఫ్లాట్ అనమాట. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. అదేవిధంగా ఏసీ పోర్టింగ్స్, అలమార్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఓకేనండి. ఇది హాలు. ఓకేనండి. హాల్కి మరి ఈశాన్యంలో మనకి కిడ్స్ బెడ్రూమ్ కూడా ఉందండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా ప్రజెంట్ వీళ్ళు అంటే ఇక్కడ బెడ్ కాట్ వేసుకోలేదు కానీ ఇక్కడ నార్మల్గా యూస్ చేసుకుంటూ ఉన్నారు. ఓకేనండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సో ఇది ఒక రకంగా చెప్పాలంటే సీలింగ్ ఒకటి లేదు కానీ, సీలింగ్ కబోర్డ్స్ లేవు కానీ చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా చాలా పెద్దగా ఉందండి ఫ్లాట్ మాత్రం. ఓకేనండి. సో కామన్ ఏరియాతో 890 SFT వస్తుంది. మరి ఈ ఏరియాలో చాలామంది అంటే ఇది క్లాస్ ఏరియా అండి, ఒక్కటి కూడా డిస్టర్బెన్స్ అనేది ఉండదన్నమాట. ఓకేనండి. సో హాల్ నుంచి మనం బయటకు వస్తే కనుక ఇది డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్ కూడా ఏ విధంగా ఉంది, ఏ విధంగా డిజైన్ చేశారనేది మీరు చూడొచ్చు. అదేవిధంగా కిచెన్ అండి, క్లోజ్డ్ కిచెన్ అనమాట. ఇది చూసుకున్నట్టయితే ఇది కూడా చాలా స్పేసియస్గా ఉంటుంది. ఇప్పుడు మీరు ఏదైతే డైనింగ్ హాల్ చూసారో ఇంచుమించుగా అదే సైజులో మనకి కిచెన్ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఓకేనండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే పూజ మందిర్గా సెటప్ చేసుకున్నారండి. ఓకే. సో పైన వాటర్ ప్యూరిఫైర్ కానివ్వండి, ఇవన్నీ అన్ని పోర్ట్స్ ఉన్నాయి, అన్ని కనెక్షన్స్ ఉన్నాయి. లీగల్గా అంతా వెరిఫైడ్ అండి. ఆల్రెడీ లోన్ కూడా గవర్నమెంట్ బ్యాంక్లో లోన్ కూడా ఇచ్చి ఉన్నారనమాట. సో పర్ఫెక్ట్గా ఉందండి ప్రాపర్టీ అంతా కూడా. మరి చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది. బేసిక్గా మరి ఆ ఏరియాలో మీకు అపార్ట్మెంట్ ఫ్లాట్ కావాలన్నా లేదా గ్రూప్ హౌస్ ఫ్లాట్ కావాలనుకున్నా ఏదైనా ఏ ప్రాపర్టీ కొనాలనుకున్నా మినిమం 40 నుంచి 50 లక్షల మధ్యలోనే ఆ పైనే ఉందండి. 3 BHK అయితే కనుక 60 లక్షల దాకా చెప్తా ఉంటున్నారు. ఓకేనండి. మరి ఇది 2 BHK ఈ ఫ్లాటు మనకి Eluru అశోక్ నగర్ ఏరియాలో ఫ్లాట్ ఉండడం జరిగిందనమాట. ఈ ఫ్లాట్ ఇది వచ్చేసేసి కామన్ ఏరియా అంటే అది బాల్కనీకి అటాచబుల్గా కిడ్స్ బెడ్రూమ్కి బాత్రూమ్ లేదు కదండి అటాచ్డ్, అది బయట ఇవ్వడం జరిగిందనమాట. వాష్ ఏరియాకి అటాచ్డ్గా ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. చాలా అంటే చాలా బాగుంది.
మొత్తం ఈచ్ ఫ్లోర్కి 4 ఫ్లాట్లు ఉంటాయి. ఇది వచ్చేసి పడమర ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. ఓకేనండి, చాలా అంటే చాలా బాగుంది ఫ్లాటు. దీనికి సీలింగ్ ఒకటి, అదేవిధంగా కొంచెం పెయింట్స్ అవి వేయించుకొని రెడీ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. కబోర్డ్స్ కూడా చేయించుకుంటే ఇంకా చక్కగా ఉంటుంది. ఓకేనండి. సో స్టెప్స్ అండి, స్టెప్స్ యూస్ చేసుకోవాలి. కార్ పార్కింగ్ లేదు, బైక్ పార్కింగ్. ఓకేనండి. ఇటువంటి ప్రాపర్టీస్ కోసం మాకు కాంటాక్ట్ చేయండి. Thank you.